హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రిచ్ ఫైబర్ ఉన్న మన ఎముకలకి చక్కటి కాల్షియం అందించే మంచి జావ అండి. రాగి జావ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది ఆల్రెడీ అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం వీడియో చేశానండి. మా ఛానల్ మీరు అందరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ముందు ఒక గ్లాసుడు వాటర్ పెట్టుకున్నానండి నేను. వాటర్ పెట్టుకుని స్టవ్ వెలిగిస్తున్నాను. వాటర్ మరగాలండి. కొంచెం ఉప్పు వేసానండి టేస్ట్ కోసమని, ఒక అర స్పూన్ వేసాను. ఇవి బాగా మరుగుతూ మరగాలండి. ఇవి మరుగుతూ ఉండంగా రాగిపిండి ఒక గిన్నెలో వేస్తున్నానండి. ఒక రెండు చెంచాలు వేస్తున్నాను. ఇలా పిండి ఒక గిన్నెలో వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని దీనిలో కలుపుకుందామండి. ఉండలు లేకుండా ఈ విధంగా కలుపుకోవాలి. మనకి పక్కన ఎసరు కాగుతుంది కదా, కలవకపోతే ఇంకొంచెం వాటర్ పోసుకునైనా ఇలా స్పూన్తో నీట్గా మొత్తం ఉండలు లేకుండా సమానంగా కలుపుకోవాలి. ఈ రాగి జావ తాగడం వల్ల మనకు బ్లడ్ పర్సంటేజ్ కూడా పెరుగుతుందండి. ఎముకల్లో కాల్షియం పెరుగుతుంది, బ్లడ్ పర్సంటేజ్ పెరుగుతుంది, నీరసం అలాంటిది ఉంటే తగ్గుతుందండి. ఫైబర్ ఎక్కువ ఉండటం వల్ల మోషన్ కూడా ఫ్రీగా అవుతుందండి. ఇది హెల్త్కి ఎంతో మంచిది. ఈ విధంగా కలుపుకోవాలండి ఉండలు లేకుండా. చూడండి, ఎసరు మ మసిరిపోయింది మసిరింది కదా. ఇప్పుడు ఈ కలుపుకున్నది రాగి జా రాగి పిండి వాటర్ పోసి కలుపుకున్నదంతా దీనిలో వేసేస్తున్నానండి ఎసట్లోను. ఇప్పుడు అడుగును కొంచెం ఉంది కదా, ఇంకొంచెం ఆ గిన్నెలో వాటర్ పోసి పోస్తాను. కొంచెం అడుగున పిండి ఉంది కదా, కొంచెం వాటర్ పోసేసి దానిలో వేసేస్తున్నానండి. ఈ విధంగా వేసేసుకుంటే సరిపోతుంది. ఉప్పు ఇంకా సరిపోదు అనుకుంటే, టేస్ట్కి చాలదు అనుకుంటే ఇంకొంచెం ఇప్పుడైనా వేసుకోవచ్చండి. ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి మనకు. బ్లడ్ పర్సంటేజ్, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ కూడా పెరుగుతుందండి. ఇది డైలీ తీసుకుంటే, మనం మధ్యాహ్నం మాటలు తీసుకుంటే మనం డైలీ హిమోగ్లోబిన్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది. కొంతమంది ఉదయమే తాగుతారు, మేమైతే మధ్యాహ్నం తీసుకుంటామండి ఈ రాగిజావని.
కొంచెం ఉడకనివ్వాలండి. ఒక పది నిమిషాలు ఉడకబెడితే రాగిపిండి ఉడకాలి కదా ఈ వాటర్లోనూ. కొంతమంది చాలా చక్కగా చేస్తారు, ఎలా ఇష్టమైతే అలా చేసుకోవచ్చండి. మేమైతే కొంచెం పలచగానే చేసుకుంటాము. చూడండి, చాలా వరకు ఉడికిపోయింది. ఇలా ఉడికితే సరిపోతుందండి. కట్టేస్తున్నాను నేను. చూడండి, ఉడికి చల్లారి కొంచెం చల్లారనిచ్చ గోరువెచ్చగా ఉందండి. ఏ కలర్లో ఉందో చూసారా, బాగుంది కదండి. మంచిగా బ్లడ్ పర్సంటేజ్ పెరుగుతుందండి ఈ విధంగా మనం ప్రిపేర్ చేసి తీసుకుంటే. దీనిలో నేను మజ్జిగ కలుపుతున్నానండి. ఇలా మజ్జిగ కలుపుకుని తాగితే బాగుంటుంది, చలవ చేస్తుంది, బలానికి బలము, చలవ కూడా చేస్తుందండి మజ్జిగ కలపడం వల్ల. ఇలా పలచగా చేసుకుంటామండి మేము. బాగా చిక్కగా కొంతమంది ఇష్టపడతారు కానీ మేము పలచగానే చేసుకుంటాము ఈ జావని. ఇలా గ్లాసులో పోసుకునే విధంగా ప్రిపేర్ చేసుకుంటామండి. టేస్ట్ కూడా చాలా కమ్మగా ఉంటుంది. తయారైపోయింది రాగి జావ. మా ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి.